హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి, ఒక్కొక్కసారి మన పని మనం బరువుగా భారంగా ఫీల్ అవుతూ ఉంటాము. కొంతమంది అయితే ఆ పనిని తప్పించుకోవడం కోసం కొంతమంది అడ్డదారులు దొక్కుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మాత్రము మనం అంటే మన పని నుంచి తప్పించుకోవడం కోసం అడ్డదారులు దొక్కుతామో వాళ్ళకి మాత్రము తగిన శిక్ష అనేది అనుభవిస్తారండి. కాబట్టి అలాంటిదే ఒక మంచి మోరల్ వాల్యూ స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చాను. నిజంగా ఒక్కొక్కసారి మనకి ఆ పని నుండి తప్పించుకోవడం కోసము మనం కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాము. కానీ అది ఎంత పెద్ద తప్పు అనేది ఈ స్టోరీ ద్వారా మనకు తెలుస్తుంది అండి. అలాగే మన నిజ జీవితంలో కూడా మనము మన పనిని మనము ప్రేమించగలగాలి, సంతోషంగా ఆనందంగా ఏదైనా పనిని మనస్ఫూర్తిగా చేయగలగాలి. అప్పుడే మనకి తృప్తి అనేది ఉంటుందండి. అంతేలేకని భారంగా లేకపోతే ఆ పనిని తప్పించుకోవటము, వేరే మార్గాలు ఎత్తుకోవడం లాంటివి చేయకూడదండి. ఎప్పుడైతే మనం ఆ పని చేస్తామో అప్పుడు దానికి తగ్గ మూల్యం కానీ దానికి తగ్గ శిక్ష కానీ మనమే అనుభవిస్తామండి. ఇక్కడ ఈ స్టోరీ ద్వారా మనకు అదే తెలుస్తుంది అండి. కాబట్టి ఈ స్టోరీని స్కిప్ చేయకుండా మీరు చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒక యజమానికి ఒక గాడిద ఉండేదండి. అయితే ఆ యజమాని ఆ గాడిద మీద రోజు 2 ఉప్పు బస్తాలు వేసి వేరే ఊళ్ళో అమ్మటానికి తీసుకెళ్ళి ఒక షాప్లో అమ్మటానికి ప్రయత్నిస్తూ అంటే రోజు చేస్తూ ఉంటాడు, ప్రయత్నిస్తూ ఉంటాడు అనమాట. అయితే ఆ ఊరు దాటాలంటే ఒక చెరువు మధ్యలో అడ్డు ఉంటుందన్నమాట. అయితే రోజు గాడిద మీద 2 ఉప్పు బస్తాలు వేసుకొని రోజు ఆ యజమాని పక్క ఊరికి వెళ్ళి ఆ ఉప్పు నమ్ముకొని వస్తూ ఉంటాడనమాట. అలా వచ్చే క్రమంలో ఒకరోజు ఏమైంది అంటే, ఆ ఉప్పు బస్తాలు 2 వేసుకొని వెళ్ళే క్రమంలో ఆ నది దాటుతుండగా, చెరువు దాటుతుండగా ఆ గాడిద అనేది అనుకోకుండా కాలు బెనికి కింద పడిపోతుందన్నమాట. కింద పడిపోగానే ఆ 2 ఉప్పు బస్తాలు తడిచిపోతాయి. తడిచిపోయేసరికి అది ఇక నడుస్తున్న కొద్దీ ఉప్పు తడిస్తే కరిగిపోతుంది కదండి. అది ఇక తడవంగానే అది కరుగుతుంది, బరువు కూడా తగ్గిపోతుంది అనమాట. దానికి చాలా తేలికగా అనిపిస్తుంది అనమాట. తేలికగా అనిపిస్తే ఇదేదో భలే బాగుంది, నేను కింద పడంగానే అనుకోకుండా కింద పడ్డా కానీ నీళ్ళలో పడగానే బరువు తేలికయింది, ఇది బాగుంది, దీన్ని ఇలానే నేను కంటిన్యూ చేస్తా, హాయిగా బరువు తగ్గుతుంది, లేకపోతే రోజు 2 బస్తాలు మోయలేక చచ్చిపోతున్నా అని తన మనసులో తను అనుకుంటుందన్నమాట. అనుకునేసరికి రోజుగా అలానే చేస్తుందన్నమాట. రోజు ఆ యజమాని 2 బస్తాలు ఉప్పు మూట వేయడము, ఈసారి కావాలనే పడిపోవడము, అట్లా మంచిగా రోజు చేస్తుందన్నమాట. అయితే ఈ యజమానికి అర్థం కాలే, 2-3 సార్లు అర్థం కాలేదనమాట. ఉప్పు ఎందుకు తగ్గుతుంది, ఒక్కొక్కసారి ఉప్పు తగ్గుతూ ఉంటే ఎందుకు ఉప్పు తగ్గుతుందో అర్థం కాలేదనమాట. ఇక గాడిద ఏం చేస్తుంది, తన బరువు తగ్గించుకోవడం కోసం రోజు ఏదో ఒక కాలు బెనికిందనో పొరపాటు అయిందనో ఏదో ఒక విధంగా నీళ్ళలో పడిపోయి బరువు తగ్గించుకుంటూ వస్తుందన్నమాట. అయితే ఇది ఒకరోజు యజమాని గమనిస్తాడు. యజమాని గమనిస్తే, అమ్మా నువ్వు ఈ పని చేస్తున్నావు నీ తిక్క కుదరాలని ఒకరోజు ఏం చేస్తాడంటే ఉప్పు బదులు పత్తి పెడతాడు. 2 బస్తాలలో పత్తి పెడతాడనమాట. పత్తి పెట్టంగానే మళ్ళీ ఏం చేస్తుంది, ఈ బరువు ఎవరు మోతారని మళ్ళీ అందులో చెరువులో పడిపోద్ది అనమాట. నటిస్తుంది అనమాట, పడిపోయినట్టు నటిస్తుంది అనమాట. పడిపోయి నటించేసరికి ఆ పత్తి నీళ్ళలో తడుస్తుంది. తడిసేసరికి పత్తి ఏం చేస్తుంది, నీళ్ళని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. సో పత్తి నీళ్ళలో పడంగానే అది ఇంకా బరువు ఎక్కువైపోతుంది అనమాట. కాబట్టి ఇక గాడిదకి ఇక నడవలేని పరిస్థితి, చాలా బరువు ఎక్కువైపోయింది అనమాట. కుంటు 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 కుంటూ నడుస్తుంది అనమాట. ఇట్లా ఒక 2 రోజులు యజమాని చేసేసరికి దానికి తన తప్పు తను తెలుసుకుందనమాట. తను ఏం చేసింది మిస్టేక్ అనేది అర్థమైందనమాట. మనం కూడా ఒక్కొక్కసారి పని భారం నుంచి తప్పించుకోవటానికి ఇలాంటి పనులే చేస్తూ ఉంటారండి కొంతమంది మాత్రము. కాబట్టి ఎప్పుడు కూడా మన బాధ్యతని, మన పనిని మనం భారంగా ఎప్పుడు ఫీల్ అవ్వకూడదండి. ఎప్పుడన్నా సరే మన పనిని, మన ఉద్యోగాన్ని మనము ప్రేమించగలగాలి. మన పనిని మనం సంతోషంగా చేయగలగాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తను చేసే పని ఏదైతే ఉందో, ఉద్యోగం కానీ, మామూలుగా వ్యవసాయ పని కానీ, కూలి కానీ, ఏదైనా బరువు మోసే పని కానీ, దాని నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించకూడదండి. దాన్ని మన బాధ్యతగా మనం స్వీకరించి మంచిగా సంతోషంగా చేస్తేనే చాలా ఆనందం కలిగిస్తుందండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి పని లేక చాలామంది యువత కానీ బయట జనాలు పని కోసము ఏదో ఒక పని దొరుకుతుందా అన్న ఆశతోటి నిరీక్షిస్తున్నారు. కానీ అలాంటి వాళ్ళకి పని దొరకక ఉంటున్నారు. మనకి పని దొరికి మనం అడ్డదారులు దొక్కుతున్నాము. కాబట్టి మనము మన పనిని మనస్ఫూర్తిగా ప్రేమిద్దాం. మన పనిని మనం చక్కగా ఆనందంగా చేద్దామండి. భారంగా ఫీల్ అవద్దండి. ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇట్లు మీ వాణిశ్రీని.